ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రేజ్ the lord అండి. సంఖ్యాకాండము పదహారవ అధ్యాయం మొదటి వచనంలో చూసుకున్నట్లయితే యెహోవా మోషే గారికి సెలవిచ్చినది ఏమంటే, స్త్రీనే గాని పురుషుడే గాని ప్రత్యేకంగా నాజీరు చేసుకున్నట్టు, అంటే నాజీరు అంటే అనగా ప్రత్యేకత అని అర్థం కదా. ప్రత్యేకంగా ఉండాలి. అటువంటి వారు ద్రాక్షరసమైనను మద్యమైనను ఇంకా చేయకూడదు, శవాలను ముట్టుకోకూడదని కొన్ని నియమాలు నాజీరు చేయబడ్డ వారికి ఉన్నాయన్నట్లు. ఆ నియమాల విషయానికి వస్తే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సంఖ్యాకాండానికి యేసు ప్రభుల వారికి ఉన్న సంబంధం ఉందా అని చూసుకుందాం. ఏదైనా సంబంధం ఉందా అంటే సంఖ్యాకాండం యేసుక్రీస్తు ప్రభుల వారికి అటాచ్మెంట్తో ఉంది. సంఖ్యాకాండం ప్రతి గ్రంథం ఉండవచ్చు, కానీ ఈ సంఖ్యాకాండం మాత్రం పదహారవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే పూర్తిగా యేసు ప్రభుల వారిని గూర్చిన వర్ణన అక్కడ ఉంది. ఆ వర్ణనను మనం జ్ఞాపకం చేసుకునాలి. నాజీరు అనగా ప్రత్యేకంగా, నజరేతు అనగా కదా అక్కడ ఎటువంటి నియమాలు ఉంచబడి ఉన్నాయి అని చూసుకున్నట్లయితే యేసు ప్రభుల వారిని సూచిస్తుంది ఈ పదహారవ అధ్యాయము సంఖ్యాకాండము. దాని విషయాలు మనం ఇక్కడ కొన్ని మాట్లాడుకుందాం. కొన్ని కొన్ని అక్కడక్కడ మనం మాట్లాడుకున్నట్లయితే సంఖ్యాకాండం ఆరవ అధ్యాయమును మనం ఇక్కడ పదహారవ అధ్యాయంలో చూసుకున్నాం కదా. నజరేతు వ్రతం అనగా యేసుక్రీస్తుకు అనేక విధములుగా సంబంధము కలిగి ఉంది. ఏంటి ఈ అధ్యాయము? ముఖ్యంగా ఇది యేసు యొక్క సంపూర్ణ అంకిత భావం అనగా ఆయన త్యాగాన్ని, ఆయన ద్వారానే దేవునితో సంబంధం ఏర్పరచుకోవడం మనకు చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సంపూర్ణ అంకిత భావము అంటే ఏమిటి చూసుకున్నట్లయితే సంఖ్యాకాండము పదహారవ అధ్యాయములో దేవునికి తనను తాము పూర్తిగా అంకితము చేసుకోవడం, పూర్తిగా సమర్పించుకోవడం, పూర్తిగా అప్పజెప్పుకోవడం, పూర్తిగా క్రీస్తులోకి ప్రత్యేక దేవునిలోకి ప్రత్యేకంగా మార్చుకోవడం చేసుకోవడం. దాన్ని బట్టి నజరేట్ జీవితానికి అనగా నాజీరు జీవితానికి దేవునికి సంపూర్ణమైన సమర్పణ, దానిని ఏమంటారంటే సంపూర్ణమైన సమర్పణకు నిదర్శనం. ఆయన తన జీవితం అంతా దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు అని లేఖన భాగంలో మనం లోతైన మర్మాలుగా చూసుకుంటాం కదా. నజరేతు అనగా నాజీరు అనగా ప్రత్యేకత. క్రీస్తు తన అంకిత భావమును, తన పరిపూర్ణమైన అంకితమును, తన పరిపూర్ణమైన జీవితాన్ని దైవ చిత్తానుసారంగా దేవునికి సమర్పణగా పూర్తి త్యాగముతో ఆయన సంపూర్ణ అంకిత భావముతో అర్పించుకున్నాడు. అలా అర్పించుకోవడాన్ని అంటారు ప్రత్యేకత. ఆ ప్రత్యేకత కలిగిన వారు యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి ఇంకోటి చూసుకున్నట్లయితే త్యాగం.
నజరేట్ అనగా ప్రతం ప్రతి విషయంలో కొన్ని త్యాగాలు బలులు ఉంటాయి కదా. ప్రతి విషయంలో కొన్ని కొన్ని త్యాగాలు ఉంటాయి, కొన్ని కొన్ని బలులు ఉంటాయి. ఇవి అంకిత భావానికి పత్రికలుగా ఈ అధ్యాయం దేవునిలోని బంధంలోని కదా, దేవునిలోని దేవునితో కలిసి ఉన్నటువంటి బంధంలోని త్యాగం యొక్క అక్కడ ప్రాముఖ్యతను తెలుపుతుంది. ఎందుకు అని అంటే క్రీస్తులోకి చేర్చబడ్డవారు, క్రీస్తు చిత్తాన్ని నెరవేర్చాలనుకున్న వారు కొన్ని త్యాగాలు చేస్తారు, కొన్ని విధాలుగా బలులుగా మారుతారు, కొన్ని విధాలుగా అర్పి అర్పణంగా మారుతారు. ఇక్కడ యేసు ప్రభుల వారు కూడా అదే రీతిగా దేవుడికి ప్రత్యేకించబడుకొని ప్రత్యేకించబడి తన త్యాగముగా చేశాడు. త్యాగం యొక్క ప్రాముఖ్యతను తెలుపుతుంది. యేసు తన ప్రాణాన్ని ఇక్కడ త్యాగం చేశాడు కదా. ఆయన ప్రాణం త్యాగం చేయడం ద్వారా సమస్త మానవాళికి ఉన్నటువంటి పాపము విముక్తి కదా, పాపము నుండి విముక్తి చేశాడు కదా. ఆ త్యాగం ఎలాంటి త్యాగం? సర్వమానవాళి కోటి పాపము కొరకు తన ప్రాణం అర్పించుకున్నాడు. ఎందుకొరకు? ప్రత్యేకత కదా. అక్కడ ప్రత్యేకంగా అక్కడ ప్రత్యేకంగా అంకిత భావం చేసుకున్నాడు, ఇక్కడ ప్రత్యేకంగా త్యాగం చేసుకున్నాడు కదా. అదేవిధంగా చూసుకున్నట్లయితే దేవునికి సన్నిహితం, దేవునికి సన్నిహితంగా ఎవరుంటారు? దేవునితో సన్నిహితంగా జీవించడానికి తన ఉద్దేశాలకు పూర్తిగా అంకితమై ఉండగా కదా, దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఉద్దేశాలకు అంకిత భావం అనగా పూర్తిగా తనను తాను సంపూర్ణంగా అర్పించుకొని ఉన్నాడు. దేనికి? దేవుని యొక్క సన్నిధికి. దేవుని సన్నిధికి ఎప్పుడైతే మనల్ని మనం అప్పచెప్పుకుంటామో, దేవుడి సన్నిధి మన లోపలికి వస్తుందో, దైవ చిత్తానుసారమైన ఆలోచనలు కలిగి మనము బ్రతుకుతాము, దేవుడే మనకు కావాలని అనుకుంటాము. అప్పుడు దేవుని సన్నిధికి మనం ప్రత్యేకమైనగా కనబడతాం, ప్రత్యేకమైన రీతిలో ఉంటాం. ప్రత్యేకమైన దేవుడి సన్నిధికి కావాల్సిన భావాలు మాత్రమే మన లోపల ఏర్పరచబడతాయి. ఇక్కడ పూర్తిగా అంకితమై ఉన్నాయి అన్నట్లు ఉండబడి ఉండగా యేసు దేవునితో ఈ సంబంధాన్ని మనకు నేర్పించాడు కదా. ఎలా నేర్పించాడు? నేను తండ్రిని చూసి నడిచాను, తండ్రి మార్గంలో ఉన్నారు, నా ద్వారానే మీరు తండ్రిని చూస్తారు, మీరు నన్ను ఫాలో అవ్వండి అని అన్నాడు కదా. నేను తండ్రి చిత్తం నెరవేర్చానన్నాడు. యేసు అదే విధంగా మనకు అదే నేర్పించాడు. ఆయన ద్వారానే మనము దేవునితో సజీవమైన సంబంధాన్ని కలిగి ఉంటాం. ఎందుకనంటే ఆయనను పంపినవాడు మృతులలో నుండి ఆయనను లేపాడు, ఆయనను పంపినవాడు నిత్య జీవము కలిగిన వాడు, ఆయనను పంపినవాడు సంపూర్ణ జీవము కలిగిన వాడు, ఆయనను పంపినవాడు సర్వశక్తిమంతుడు, ఆయనను లేపినవాడు సర్వశక్తిమంతుడు. ఆయనను పంపిన వానిని ఆయనను ఎరిగినప్పుడు మనం ఆయనను పంపిన వాడిని ఎరుగుతాము గనుక ఆయన ద్వారానే మనము నిత్య జీవానికి అనగా సజీవమైన సంబంధానికి మనము క్రీస్తు సంబంధులుగా మనము మార్చబడతాం. అలా మనము దేవుడితో సంబంధము కలిగి ఉంటాం. ఇక్కడ నాలుగవది చూసుకున్నట్లయితే ప్రవచనం. ఎక్కడ ప్రవచనం? సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదిహేడులో చూసుకున్నట్లయితే అక్కడ ప్రవచనం నెరవేర్చబడింది. ఎవరి ద్వారా? బిలాము ద్వారా. ఏంటి?
ఆ ప్రవచనం అంటే నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇజ్రాయేలులో నుండి లేచును అని బిలాము ప్రవచించాడు. ఇది యేసును సూచిస్తుంది. ఇది యేసుక్రీస్తులో నెరవేరిన ప్రవచనాల ద్వారా యేసును సూచిస్తూ ఈ సంఖ్యాకాండం మనకు బహుబలమైన ప్రవచనాన్ని అందించింది కదా. యా నక్షత్రం ఎక్కడి నుండి ఉదయించింది? యాకోబులో నుండి కదా ఉదయించింది. రాజదండం ఇజ్రాయేలీలో నుండి లేచింది. ఇజ్రాయేలు రాజదండంలో నుండి లేవలే, లేచాడు కదా. నక్షత్రము ఎక్కడి నుంచి ఉదయించింది? యాకోబులో నుండి ఉదయించింది. ఆ నక్షత్రమే యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆ నక్షత్రమే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ నక్షత్రం ఎక్కడికి నడిస్తే మనం అక్కడికి నడుస్తాం, ఎలా వెలిగిస్తే అలా వెలుగుతాం. ఆ నక్షత్రం ఆరిపోనిది. ఆ నక్షత్రం ఎప్పుడు వెలుగుచుండేది. ఆ నక్షత్రం మన వెలుగులోకి నడిపిస్తుంది. ఆ నక్షత్రం మన మీద ప్రకాశిస్తే మన లోపల ఉన్న చీకటి ప్రతి బంధకాలు తొలగిపోతాయి. ఆయనే ఆ నక్షత్రము. ఆ ప్రవచనం యేసుక్రీస్తును గురించి నెరవేర్చబడింది. ఐదోదిగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏం చూపిస్తుందంటే ముందు సూచన. ముందు మనకి ఏం సూచించింది? ఈ అధ్యాయంలో చెప్పబడిన నియమాలు క్రీస్తు రాకడకు ముందుగా సూచనలు, ఉదాహరణలు, యాజకత్వం, బలులు, పవిత్రత వంటివి క్రీస్తులో సంపూర్ణంగా మనకు చూపించింది కదా. ఆ అధ్యాయం పదహారో అధ్యాయం అంతా చదువుకున్నట్లయితే ప్రతి బలి మనకు కనబడుతుంది. దాని కొరకే ప్రత్యేకించబడిన వాడే యేసుక్రీస్తు ప్రభుల వారు. సారీ, ప్రత్యేకించబడిన వారే యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి ఇక్కడ ఆ రోజు చూసుకున్నట్లయితే ఇక్కడ ఏం చెప్తుంది, సంఖ్యలో ఏం చెప్పబడుతుంది అని అంటే ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి బయలుదేరడంతో ప్రారంభమవుతుంది ఇది కదా. ప్రారంభమ వారి బానిసత్వంలో నుండి విముక్తి సూచిస్తుంది మనకు కదా. ఇజ్రాయేలీలు అలా ఈజిప్ట్ నుండి బయటకు వస్తుండగా బానిసత్వంలో ఉన్నాం. ఈ లోక ఈ లోక ప్రయాణంలో మనం ఉంటుండగా మనము కూడా అపవాది చేతిలో ఉంటున్నాం, బానిసత్వంలో ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చాడు, మనల్ని విడిపించాడు కదా. ఇజ్రాయేలీలు బానిసత్వం నుండి విముక్తి పొందినట్లే యేసు ప్రభు కూడా సమస్త మానవాళి కొరకు తన పాపమును, సమస్త మానవాళి పాపమును మరణము నుండి, పాపమరణ సంఖ్యల నుండి కూడా విడిపించుటకే, విముక్తి చేయడానికే విమోచకుడుగా యేసు ప్రభుల వారు మన కొరకు వచ్చాడు, మన కొరకు వచ్చాడు అని ఈ సంఖ్యాకాండం మనకు తెలియపరుస్తుంది. మన కొరకు వచ్చిన ఏకైక విమోచకుడు ఎవరైనా ఉన్నారా? మనుష్యుడి పాపమరణముల నుండి, పాపమరణముల బంధకాల సంఖ్యల నుండి విడిపించుటకు వచ్చిన వారు ఎవరైనా ఉన్నారా అని అంటే యేసు ప్రభుల వారు మాత్రమే ఉన్నారు కదా. ఈ నజరేతు ఒడంబడిక ఏమిటంటే ఒక పురుషుడు లేదా ఒక స్త్రీ స్త్రీ దేవునికి నజర్ అనగా నజరేతుగా ప్రత్యేకంగా ఉండడానికి చేసే ప్రమాణాన్ని వివరించబడింది. ఈ ప్రయాణం ద్వారా ద్రాక్షరసమే కానీ ఇతర ఎటువంటి కానీ మనం ముందు మాట్లాడుకున్నటువంటి ఏమీ కూడా మనము చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు అంటే దేవుడి ఆజ్ఞ ప్రకారం చేసుకోకూడదు. కాబట్టి వ్యక్తి ఇటువంటి ప్రయాణంలో ఉంటున్నప్పుడు అతని యెహో యెహోవాకు పవిత్రంగా ఉంటాడు. ఎటువంటి ప్రవర్తనంలో ప్రయాణంలో ఉన్నాడు. శవాలను ముట్టకూడదు, ద్రాక్షరసం మద్యము తాగకూడదు, అపవిత్రమైనది ఏది చేయకూడదు కదా, శవాల దగ్గరికి వెళ్ళకూడదు, వాటిని ముట్టకూడదు. ఇటువంటి ఏ ఎప్పుడైతే ఒక వ్యక్తి చేస్తాడో ఆ వ్యక్తి ఎక్కడున్నట్టంటే దేవునికి ప్రత్యేకించబడి ఉన్నట్లు కదా, ప్రత్యేకించబడి. నజరేతు ఒడంబడిక మరి ఏమిటో చూసుకుందాం. ఈ అధ్యాయం ముఖ్యంగా మనకి ఏం నేర్పిస్తుంది అంటే నజరేతు ప్రయాణము గురించి వివరిస్తూ ఈ సామ్రాజ్య సారీ ఈ ప్రయాణాన్ని పాటించే వ్యక్తి యెహోవాకు పవిత్రుడుగా ఉంటుందని చెప్తుంది కదా. ఇవి పాటిస్తే ఒకానొక కాలం నాడు. కానీ ఇప్పుడు పాప మరణములను కూడా ఇప్పుడు శవాలను ముట్టదానికంటే వాటిని కాకుండా ఇప్పుడు మనం పవిత్రంగా ద్రాక్షరసం ముట్టకోకుండా పవిత్రంగా ఉండాలని కోరుకుంటుంది. చరిత్రాత్మక నేపథ్యం ఇది ఏమిటో చూసుకుందాం. ఇక్కడ యూదులు బబులోనులో నుండి ఇజ్రాయేలు దేశంలోనికి ప్రవేశించినప్పుడు అస్మానియన్లు పరిపాలించారు ఆ ప్రదేశాన్ని. ఒకటి దావీదు వారు కాదు కానీ దావీదు తరువాత హేరోదు రాజు కూడా యూదా ఏతర వ్యక్తి. ఈ పరిస్థితులను నజరేతు వ్యతిరేకతకు కారణమై ఉండవచ్చు. నజరేతు అనే పదం హిబ్రూ భాషలో శాఖ అని అర్థం. వచ్చే వచ్చే నెట్టర్ నుండి తీసుకున్నారు. ఇది దావీదు వంశానికి చెందింది చెందిన ఒక శాఖ. శాఖ అనగా కొమ్మ. ఈ కొమ్మ నుండి యెషయా వస్తాడు, యెషయా వస్తాడు అని చెప్పబడింది. చెప్పబడమే కాదు, ఇక్కడ నజరేతు అనగా యేసు బాల్య గృహం అని మనందరికీ తెలుసు. నజరేతు ఒడంబడికను పాటించిన బైబిల్లో ప్రసిద్ధికెక్కినటువంటి వారు కొందరున్నారు. ఆ నజరేతులో ఏమన్నదంటే నజరేతుల నుండ నుండి వచ్చిన కొంతమంది ప్రత్యేకించబడిన వారిలో సమూయేలు ఉన్నారు, సంసోను ఉన్నారు, బాప్టిజం ఇచ్చు యోహాను గారు ఉన్నారు. వీరిలో కొందరు ఎలా ఉన్నారో తెలుసా? జీవితాంతం ఒడంబడిక చేసుకున్నారు. జీవితాంతం ఎలా ఒడంబడిక చేసుకున్నారు? మద్యము, ద్రాక్షరసము, ఇంకా వగైరా వగైరా పెళ్ళిళ్ళు ఇవన్నీ ఏమీ లేకుండా క్రీస్తులో ప్రత్యేక ప్రత్యేకంగా ప్రాముఖ్యంగా వారు చేసుకున్నారు. అటువంటివి ఈ ప్రాముఖ్యులు ఈ ముఖ్యులు పాటించారు. పాటించి ఈ ఒడంబడిక ఎటువంటి ఒడంబడిక అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఒడంబడిక. ఈ ప్రత్యేకమైన ఒడంబడికలో ఏముంది అంటే ఉపవాసము లేదా శుభ్రపరచడం కోసం సూచనలు వారి దగ్గర మనకు కనబడతా ఉంటాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ సంఖ్యాకాండంలో యేసు ప్రభుల వారికి ఉన్న అటాచ్మెంట్ను ఇంకా మనం కొన్ని లోతైన వివరాలు రేపటి దినం నాడు మాట్లాడుకుందాం. ఇటు మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.